హనుమకొండ జిల్లా భీమారం సమీపంలో ఉన్న జగతి గార్డెన్ లో ఈ రోజున కాళోజీ జూనియర్ కాలేజీ 12వ వార్షికోత్సవ వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రిన్సిపల్, సెక్రటరీ వై.కె.ఎస్., చైర్మన్ శ్యామ్ సుందర్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ముందుగా జ్యోతి ప్రజ్వాలన చేసి కేక్ కట్ చేసి అడ్వాన్స్ మెయిన్స్ ఇంటర్మీడియట్ పరీక్షలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు వారి తల్లిదండ్రులను సత్కరించారు. అనంతరం కళాశాల చైర్మన్ శ్యామ్ సుందర్ రెడ్డి, ప్రిన్సిపాల్ వైకేఎస్ మీడియాతో మాట్లాడారు.
యూనిటీగా ఉండి ఆరుగురు డైరెక్టర్స్, మేమే సబ్జెక్టులు చెప్తూ అధ్యాపక బృందం అయి ఇప్పటి వరకు కూడా స్టిల్ మంచి మంచి ర్యాంకులతోటి మంచి మంచి పిల్లల్ని బయట పంపడం జరిగింది. మేము కాలేజీ పెట్టిన మొదటి సంవత్సరం నుంచి మా కాలేజీలో జరిగేటువంటి స్పెల్స్ అంటే పిల్లలకి మినిమం ఒక 10 గంటలు వారికి ఏంటంటే పేషెన్సీ నేర్పించడం జరిగింది. వారికి ఆ పేషెన్స్ తోటి ఈ 10 గంటల సమయాన్ని ఉపయోగించుకొని నెక్స్ట్ ఈ ఫ్యూచర్లో అంటే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఒక మంచి బీటెక్ కానివ్వండి, లేదంటే ఒక మంచి ఒక గవర్నమెంట్ జాబ్స్ కానివ్వండి, అలాంటి జాబ్స్కు ఈ 10 గంటల పేషెన్స్ని ఓర్చుకొని వారు ఖచ్చితంగా మంచిగా జాబ్స్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే వీరు ఇదే విధంగా అన్ని రంగాల్లోకి చొచ్చుకొని పోయి ఇప్పుడు అలాగే మంచి ర్యాంకులు సాధించాలని మా తల్లిదండ్రులు.
ఒక మంచి గోల్స్ను ఏర్పాటు చేసుకొని ఆ గోల్స్ ప్రకారము తగిన సెక్యూరిటీని కల్పించుకుంటూ వారిని మంచిగా భవిష్యత్తులో కూడా మంచిగా చూసుకుంటూ ఉంటే వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ అనేటువంటివి వాళ్ళ చేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కాలేజ్ మేనేజ్మెంట్కు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.